హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు మనందరి కష్టాలు తీర్చే సంకట చతుర్థి వినాయకుడికి అభిషేకం ఎలా చేస్తున్నారు, అలాగే ఈ వినాయక అభిషేకంలో వాడే ఏ ఏ పదార్థాలకి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో అయితే మీ అందరికీ చెప్తానండి. అంటే నేను చెప్తున్న ప్రతి విషయం 100కి 100% కరెక్ట్ అనేది కాదండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, అన్ని వీడియోల్లో చెప్పినట్టుగానే నాకు తెలుసున్నంత వరకు మాత్రమే నేనైతే చెప్తున్నాను అనమాట అండి. ఇలా ముందుగా స్వామివారి అలంకరణ అంతా తీసేసి స్వామివారికి ముందుగా నీళ్లతో అభిషేకం చేస్తారనమాట అండి. ఇలా జలాభిషేకం తర్వాత స్వామివారికి ముందుగా ఆవు పాలతో అభిషేకం చేస్తారండి. ఇలా ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల సర్వ సౌఖ్యాలు మనకి లభిస్తాయన్నమాట అండి. అలా ఆవు పాలు అయిపోయిన తర్వాత మళ్ళీ జలాభిషేకం చేస్తారండి. తర్వాత రెండోది ఆవు పెరుగుతో అభిషేకం చేస్తారనమాట. ఈ ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల మనకి ఆరోగ్యం, బలం కలుగుతుందన్నమాట అండి. ఇలా పెరుగు తర్వాత మళ్ళీ జలాభిషేకం చేస్తారు. ఇలా జలాభిషేకం అయిన తర్వాత ఇప్పుడు మూడోదిగా తేనెతో అభిషేకం చేస్తారండి. అయితే ఇలా ఆవు పెరుగుతో కూడా అభిషేకం అయిన తర్వాత మళ్ళీ జలాభిషేకం అనేది చేస్తున్నారు పంతులు గారు. ఏంటంటే మనం చేసే ప్రతి ఒక్క అభిషేకానికి వాడే పదార్థం తర్వాత జలాభిషేకం అనేది కంపల్సరీ చెయ్యాలన్నమాట అండి. సో మూడోది తేనె చేశారండి. తేనె వల్ల ఏంటంటే తేజోవృద్ధి, జ్ఞానం కలుగుతుందన్నమాట అండి. సో ఇలా తేనె కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ జలాభిషేకం చేశారండి. జలాభిషేకం చేసిన తర్వాత ఆవు నెయ్యితో అభిషేకం చేస్తున్నారండి. ఈ ఆవు నెయ్యితో అభిషేకం చేయడం వల్ల మనకి ఐశ్వర్య వృద్ధి కలుగుతుందన్నమాట అండి. ఇది ఆవు నెయ్యితో అభిషేకం అయిన తర్వాత మళ్ళీ స్వామివారికి జలాభిషేకం చేస్తారండి. జలాభిషేకం చేసిన తర్వాత ఐదవదిగా మనకి పంచదార కానీ చెరుకు రసం కానీ వాడతారనమాట అండి. అంటే పంచదార అయినా పర్వాలేదు, చెరుకు రసం అయినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే చెరుకు రసం అనేదే వాడతారు. ఆ చెరుకు రసం దొరకకపోయిన పక్షంలో మనం పంచదారనైనా వాడొచ్చు అనమాట అండి. సో మనకి పంచదార వాడడం వల్ల ఏంటంటే దుఃఖ వినాశనం కలుగుతుందన్నమాట. అంటే బాధపడుతూ ఉంటారు చూసారండి. సో ఆ బాధల నుంచి ఉపశమనం అనేది కలుగుతుందన్నమాట. ఇదే పంచదార శత్రువుల నుంచి మనల్ని కాపాడుతుంది కూడా. సో ఇలాగ చెరుకు రసం వల్ల ఏంటంటే ధనవృద్ధి కూడా కలుగుతుందన్నమాట అండి. ఇలా ఒక్కొక్క రసానికి ఒక్కొక్కటి ఉంటుంది. బట్ ఏంటంటే మనం ఎన్ని రసాలతో స్వామివారికి అభిషేకం చేసినా కూడా ప్రతి అభిషేకానికి జలాభిషేకం అనేది మధ్యలో కంపల్సరీ చేస్తూ ఉండాలన్నమాట అండి. చూసారా అండి, మనకి పంతులు గారు ఎంత ఓపికతో స్వామివారికి అభిషేకం చేస్తున్నారో. ఒక్క 5 నిమిషాలు నేను ఫోన్ పట్టుకుని వీడియో తీసేటప్పటికి నా చేతులైతే నొప్పి పుడుతున్నాయన్నమాట. ఆయన ఏ మాత్రం విసుక్కోకుండా, అందులో వచ్చే భక్తులు అందరూ ఒకేలా ఉండరు కదండి. కొంతమంది అల్లరిగా ఉంటారు, పిల్లలు అనుకోండి అల్లరి చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది తెలియక ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఇంకొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే అన్నిటిలోనూ కాస్త అవగాహన లేకుండా ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరినీ భరిస్తూ పంతులు గారు ఈ పూజా కార్యక్రమాలన్నిటిని పూర్తి చేస్తారనమాట అండి. ఇకపోతే మామిడి పళ్ళ రసంతో చేయడం వల్ల మనకి దీర్ఘవ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి మనకి ఉపశమనం కలుగుతుందండి. తర్వాత నేరేడు పళ్ళ వల్ల వైరాగ్యం అనమాట. అంటే మనకి బాహ్య సుఖాల మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుందనమాట. అలాగే జలం వల్ల భోగభాగ్యాలు కలుగుతాయండి. తర్వాత పువ్వుల వలన భూలాభం కలుగుతుంది. అలాగే గంధమపు నీళ్లతో చేయడం వల్ల పుత్రలాభం కలుగుతుంది. అలాగే విభూతితో చేయడం వల్ల మనం చేసిన పాపాలన్నీ నశిస్తాయన్నమాట అండి. ఇలా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలానే ఉంటాయండి. అలాగే మనకి పసుపుతో చేయడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటే కాదండి, గోరోజనం వస్తుంది, కస్తూరి వస్తుంది, అలాగే శ్రీగంధం వస్తుంది, తర్వాత పన్నీర్లు వస్తాయి. తర్వాత ఏంటంటే మనకి సెంట్ అనేది కూడా ఇందులో వస్తుందండి. అలాగే ద్రాక్ష పళ్ళు వస్తాయి. ఇలా దానిమ్మ పళ్ళుతో చేయటం వల్ల దానిమ్మ పండు అనేది ఒక ప్రత్యేకత ఉందండి. దీని గురించి అయితే కూడా ఒక చిన్న విషయం చెప్తాను. మనం ఎప్పుడైనా సరే దానిమ్మ పళ్ళు కుటుంబానికి మంచి సంకేతం అనమాట అండి. సో అలా దానిమ్మ పళ్ళు తీసి ఆ రసం మనం స్వామివారికి అభిషేకం చేసామనుకోండి, కుటుంబంలో ఐక్యత అనేది కలుగుతుందనమాట అండి. అంటే కుటుంబం అంతా కూడా కలిసికట్టుగా ఉండడానికి ఉపయోగపడుతుందనమాట. అంతేకాదండి, యమభయం కూడా తొలుగుతుందనమాట. అంటే అపమృత్యు హరణం అనమాట. అంటే అనుకోకుండా మనకి ఏదైనా ప్రమాదాలు ఉంటే అలా దానిమ్మ రసంతో అవన్నీ తొలగిపోతాయి అన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే పచ్చకర్పూరంతో అభిషేకం చేయడం వల్ల మనకి రుణ విముక్తి అనేది కలుగుతుందన్నమాట అండి. అంటే మనకు అప్పుల సమస్యలో నుంచి మనం త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే హరిద్ర కుంకుమ అంటే మనకు పసుపు అనమాట అండి. సో ఇలా పసుపును కూడా నీళ్ళల్లో కలిపి స్వామివారికి అభిషేకం చేసి అది అందరూ కూడా ఎవరికి వాళ్ళే మంగళసూత్రాలు పెట్టుకోండి అని పంతులు గారు తీసి ఇచ్చారు. అలాగే కుంకుమతో అభిషేకం చేసినప్పుడు కూడా ఆ కుంకుమను కూడా తీసి అందరూ బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు అయితే ఇచ్చారనమాట అండి. ఇలాగే విభూతి కూడా మనకి అభిషేకం అయిన తర్వాత అందరికీ ఆయన చేతితోటి పెట్టారనమాట. సో ఆయన అయితే ఎలా పెడతారంటే ఇది సరిగ్గా గాదరాడలో ఉన్న శివాలయం అనే ఐడెంటిటీ వచ్చేలాగా అన్నట్టుగా నుదురంతా సరిపోయేలా పెడతారనమాట అండి. సో అందరికీ ఆయనే అలా బొట్లు పెట్టేశారు. మొత్తానికి అభిషేకం అయితే ఇలాగా పూర్తయిందనమాట అండి. ఇలా పూర్తయిన తర్వాత స్వామివారికి ఏంటంటే ఇలా విభూతితో అభిషేకం కూడా పూర్తయిన తర్వాత జలాభిషేకం చేశారనమాట అండి. మొత్తానికి భక్తులు తెచ్చిన పంచామృతాలు అన్నిటితోటి అభిషేకం చేశారు. అలాగే పళ్ళ రసాలు అన్నిటితోటి అభిషేకం చేసేసారు. తర్వాత ఏంటంటే జలాభిషేకం చేశారు. అంతేకాదండి, ఇక్కడున్న మొత్తం తీసుకొచ్చిన జలాలు ఏవైతే ఉన్నాయో ఆ అన్నిటితోటి అభిషేకం అయితే పూర్తి చేసేసి స్వామివారిని కొంచెం శుభ్రం చేశారనమాట అండి. ఇలా శుభ్రం చేసిన తర్వాత తీసుకొచ్చిన మాలలు ఇవన్నీ కూడా వేయటం కోసం ఏంటంటే పన్నీరు సెంటు అనేది ఆఖరిగా చేశారనమాట అండి. ఎందుకంటే స్వామి కొంచెం సుగంధభరితంగా మనకి వాసన వస్తూ ఉంటారు కాబట్టి అవి లాస్ట్లో వేసి ఆ జలాన్ని తీసుకొచ్చి కూడా అందరికీ జల్లారనమాట అండి. సో ఇలా అలంకరణ ఆయన చేసుకునే లోపల ఇక్కడ భక్తులందరికీ ఆయన చెప్పింది ఏంటంటే పంచహారతి అలాగే నక్షత్ర హారతిని ప్రిపేర్ చేయమని చెప్పారనమాట అండి. పంచహారతి అంటే ఇలా 5 రకాల 5 ఒత్తులేసి వెలిగించి స్వామివారికి హారతి ఇస్తారనమాట. అంటే నక్షత్ర హారతి అనేది ఇప్పుడు నేను మీకు చూపించిన దాంట్లో ఉన్న చూసారో అలా ప్రతి దాంట్లోనూ ఒక్కొక్క ఒత్తి వేసి పైన కర్పూరం వేసి వెలిగించి హారతి ఇస్తారనమాట అండి.
ఇలా హారతి ఇవ్వడానికి ముందుగా పంతులు గారు అందరికీ కూడా చేతిలోకి పువ్వులు తీసుకుని ఉండమన్నారు. ఎందుకంటే మంత్రపుష్పం చదువుతారనమాట అండి. స్వామివారికి లఘువుగా అలంకరణ చేసి తెచ్చిన మాలలన్నీ కూడా కొంచెం అలంకరణ చేసి స్వామివారికి అష్టోత్తరం అయితే చేసేసారనమాట అండి. అష్టోత్తరం అయిన తర్వాత స్వామివారికి అగరత్తులు వెలిగించి అగరత్తులు కూడా చూపించారనమాట అండి. ఆ పొగ కూడా చూపించారండి. ఇలా ఈ పూజ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెడతారండి. ఇలా నైవేద్యం పెట్టేటప్పుడు గుడి తలుపులు అనేవి మోస్తారనమాట అండి. అంటే గర్భగుడి తలుపులు మూసి స్వామివారికి నైవేద్యం పెడతారనమాట అండి. సో అలా నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఎవ్వరం చూడకూడదని చెప్పి పంతులు గారు గుడి తలుపులు మూసి నైవేద్యం పెడతారన్నమాట. అంటే నైవేద్య కార్యక్రమం అయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి కార్యక్రమం ఉంటుందండి. ఈ హారతికి ఏంటంటే ముందుగా పంతులు గారు పంచహారతి ఇస్తున్నారనమాట అండి. సో ఏంటంటే లైట్లన్నీ తీసేసి ఆ కాంతిలో భగవంతుడికి హారతి ఇచ్చామనుకోండి, ఆయనకి ప్రత్యేకమైన అందం కనిపిస్తుంది అనమాట. ఇలా నేను చెప్పడం కన్నా అవన్నీ అనుభూతి చెందాలంటే కనుక
ఖచ్చితంగా మనం దేవాలయాలకి వెళ్ళాలన్నమాట అండి. సో అలా వెళ్ళినప్పుడు మనకి ఇది అనుభవపూర్వకంగా తెలుస్తుందన్నమాట. నాకైతే నిజంగా హారతి ఇచ్చేటప్పుడు ఆ కాంతిలో భగవంతుడి ముఖం చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట అండి. సో పంచహారతి అయిపోయిన తర్వాత ఆ పంచహారతి మా అందరికీ ఇచ్చి నక్షత్ర హారతిని వెలిగించమన్నారనమాట అండి. సో ఏంటంటే అక్కడ ఉన్న భక్తులు అందరం కూడా అరే మీకుంటుంది మాకుండదు అనే మాట అనుకోకుండా చక్కగా ఒకరి తర్వాత ఒకరిని తీసుకుని ఈ నక్షత్ర హారతి అయితే వెలిగించామన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే ఇదే నక్షత్ర హారతిని వీడియో తీస్తూ నాకు కూడా ఇవ్వండి అంటే వాళ్ళు చక్కగా ఇచ్చారు. నేను కూడా చాలా చక్కగా వెలిగించాను అనమాట అండి.
సో ఇలా ఒకరి తర్వాత ఒకరు అయితే ఈ నక్షత్రహారతి అంతా వెలిగించేసామండి. వెలిగించిన తర్వాత పైన కర్పూరం కూడా వెలిగించాక స్వామివారికి మళ్ళీ హారతి ఇస్తారనమాట అండి.
చూసారా అండి, మనకి పంచహారతి ఇచ్చేటప్పుడు స్వామి ముఖం ఎంత కళకళలాడుతూ అందంగా కనిపిస్తుందో. ఎప్పుడైనా సరేనండి, ఏదైనా పని ప్రారంభించామంటే ముందుగా మనం తలుచుకునేది గణపతిని. అలాగే ఏదైనా శుభకార్యాలు చెయ్యాలి అని అనుకున్నామంటే ముందుగా మనం పూజ చేసేది గణపతికే. మనం ఏదైనా ఒక్క అడుగు బయట పెట్టాలి అని అంటే ముందుగా నమస్కారం చేసుకునేది కూడా మనం గణపతికేనండి. గణపతి కన్నా కూడా ముందుగా నమస్కారం చేసేది ఎవరైనా ఉన్నారు అంటే అది మన గురువులు అన్నమాట. ముందుగా మన గురువు గారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మనం వినాయకుడికి నమస్కారం చేసి ఏ పనైనా ప్రారంభించామంటే ఆ పనిలో తప్పకుండా మనం విజయం అనేది చూస్తామన్నమాట అండి. ఇలా మూడో హారతి కూడా ఇచ్చేసిన తర్వాత పంతులు గారు ఏంటంటే అందరికీ పువ్వులు ఇచ్చారనమాట అండి. ఇలా పువ్వులు ఏంటంటే మంత్ర పుష్పం చదివేటప్పుడు మన అందరి చేతులకి పువ్వులు ఇస్తారనమాట అండి. సో మన కోరికలు ఏవైనా ఉంటే కనుక మనం తల వంచి నమస్కారం చేసుకుని ఆ కోరిక అందులో చెప్పుకున్న తర్వాత ఈ పువ్వులన్నీ స్వామివారి పాదాల చెంత ఆయన పెడతారనమాట అండి. ఇలా మంత్రపుష్పం పువ్వులు కూడా స్వామివారికి సమర్పించేసిన తర్వాత పంతులు గారు అందరినీ లెంపలు వేసుకోమంటారనమాట అండి. ఎందుకంటే గనక మనం పూజ చేసేటప్పుడు ఏవైనా తప్పులు చేసుంటే గనక ఆ తప్పులు క్షమించమని అడుగుతామన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత అందరి గోత్రనామాలు చెప్పిన తర్వాత ఏంటంటే మనకి శటగోపురం అనేది పెడతారనమాట. ఈ శటగోపురం అంటే భగవంతుడు పాదాలు అనమాట అండి. ఎందుకంటే భగవంతుడి పాదాలు ప్రతి ఒక్కరం తాకలేం కాబట్టి ఆ పాదాల ముద్ర శటగోపురం మీద ఉంటుందన్నమాట. సో ఆ శటగోపురాన్ని మన తలల మీద పెడతారనమాట అండి పంతులు గారు. సో అలా పెట్టిన తర్వాత మేము అందరం కిందన కూర్చున్నాం అనమాట అండి, వచ్చిన భక్తులందరూ కూడా. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఒక్క విషయం చెప్పాలండి, ఎప్పుడైనా సరే మనం పూజా కార్యక్రమాలు అయిపోయిన వెంటనే మనం గబగబా మనం ఏదో బయటకు వచ్చేయకూడదండి. అలా కాసేపు కూర్చున్న తర్వాత మనం ఒక్కసారి కళ్ళు మూసుకుని
భగవంతుణ్ణి ధ్యానం చేయాలన్నమాట అండి. ఇలా ధ్యానం చేసేటప్పుడు ఏంటంటే మనం చేసిన పూజ చేసిన స్వామి మనకి కనిపించాలన్నమాట అండి ఆ రూపం. అలా కనిపించకపోతే కనుక మళ్ళీ లెగిసి వెళ్ళి ప్రశాంతమైన మనసుతో మళ్ళీ దండం పెట్టుకుని వచ్చి కూర్చుని మళ్ళీ ధ్యానం చేసినప్పుడు ఆ స్వామి రూపం మనకి కనిపించాలన్నమాట అండి. అలా కనిపించే వరకు మనం రిపీట్ చేసుకోవాలన్నమాట. సో అలా రిపీట్ చేయకూడదు అని అంటే మన మనసు లగ్నం చెయ్యాలి పూజ దగ్గర. సో ఇలా పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత స్వామివారు మళ్ళీ ఈ మాలలన్నీ ఇవ్వండి, స్వామివారికి వెండి వస్తువులు ఉన్నాయి, ఈ వెండి వస్తువులతో అన్ని అలంకరణ అంటే ఫైనల్గా అలంకరణ అనమాట అండి. సో ఇలా అలంకరణ చేస్తూ ఉన్నారనమాట అండి. ఈలోగా ఏంటంటే పాపం పంతులు గారు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారనమాట అండి భక్తులు. వాళ్ళు రావడం గొప్ప, పంతులు గారు మళ్ళీ అభిషేకం చేయడం అనేది కూడా చాలా గొప్పదనమాట. అయితే ఈ సంకట చతుర్దశికి చేసే అభిషేకం ఏదైతే ఉందో ఇది సాయంత్రం అసుర సంధ్య వేళ చేస్తారండి. ఇలా అసుర సంధ్య వేళ చేసే అభిషేకాలకి ప్రత్యేక స్థానం ఉందండి. అంతేకాదండి, శివాలయానికి అసుర సంధ్య వేళ వెళ్ళడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే శివాలయంలో అసుర సంధ్య వేళ సకల దేవతామూర్తులు స్వామి దర్శనానికై వస్తారనమాట అండి. సో ఆ టైంలో మనం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటే గనక మన కష్టాలు బాధల నుంచి విముక్తి లభిస్తుంది అనేది మన పెద్దలు చెప్పారనమాట అండి. సో నేనేంటంటే స్వామివారికి అష్టోత్తరం చేసే లోపల ఈ గుడి ప్రాంగణం అంతా కూడా ఒకసారి వీడియో తీసి చూపిందామని చెప్పి నేను ఇలా అయితే వీడియో తీస్తున్నానండి. చూసారా అండి, ఈ గుడిలో ఉన్న ప్రాకారాలన్నీ కూడా ఈ శిల్పకళ అంతా కూడా చాలా అద్భుతంగా అయితే చెక్కారనమాట అండి. ఈ గాదరాడ శివాలయంలో ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రికి నందికి అభిషేకం చేస్తారనమాట అండి. ఈ నంది అభిషేకం కూడా అసుర సంధ్య వేళ చేస్తారండి. అయితే ఏంటంటే చాలా శివాలయాల్లో ఈ అవకాశం కలగక కొంత చెయ్యకపోయి ఉండొచ్చు. కాకపోతే ఈ గాదరాడ శివాలయంలో ఆ అవకాశం ఉంది కాబట్టి శివుడు ఎదురుగా ఉన్న నందికి అసుర సంధ్య వేళ అభిషేకం జరుగుద్దనమాట అండి. అంతేకాదండి, శివుడికి నందికి ఒకే సమయంలో హారతి ఇవ్వడం కూడా ఇక్కడ జరుగుతుందనమాట. ఇది ముఖ్యంగా ఇక్కడ గాదరాడ శివాలయంలో ఉన్న ప్రత్యేకత అనమాట అండి. విన్నారు కదండి, పంతులు గారు మంత్రాలు ముక్త కంఠంతో చదువుతున్నారనమాట. మన అందరం ఏ టైంకి వెళ్ళినా కూడా, ఎందుకంటే పంతులు గారు విసుక్కోకుండా అభిషేకం చేశారనమాట. అంటే మొత్తానికి అభిషేకం అయితే పూర్తయిపోయిందండి.
ఇంకో ముఖ్యమైన విషయం మర్చిపోయానండి. శటగోపురం పెట్టించుకున్నప్పుడు ఖచ్చితంగా మనం దక్షిణ అనేది వెయ్యాలన్నమాట అండి. అంతేకాదండి, భగవంతుడికి భక్తుడికి మధ్యలో మనకి పూజారి గారు ఉంటారనమాట. సో ఎంత మనం పూజారులను గౌరవిస్తే మనం భగవంతుడికి అంత దగ్గరగా ఉంటామనేది మన పెద్దలు చెప్పిన మాట అండి. సో ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. మీ స్వీటీ అండి.
ఇకపోతే నాకు తెలుసున్న విషయాలను మాత్రమే నేను చెప్పానండి. ఇందులో తప్పుంటే క్షమించండి.